మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ టెంపుల్ వ్లాగ్స్ రేణుకా ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపిస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి చెందినటువంటి nagarjunasagar డ్యాంకి దగ్గరలో సుమారుగా పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి, అలాగే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సరిహద్దుల్లో ఉన్నటువంటి అనుపు శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయాన్ని. ఈ ఆలయం అత్యంత ప్రాచీనమైన కట్టడాలతో నిర్మితమైన దేవాలయం. ఈ వీడియో మొత్తం చాలా బాగుంటుంది. కృష్ణానదీ తీరంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో సువిశాల ప్రాంగణంలో అద్భుతంగా ఉంటుంది. ఈ అనుపులో మనకి చారిత్రాత్మక బౌద్ధ స్తూపాలు ఎన్నో కనిపిస్తాయి. అలాగే అత్యంత పేరుగాంచినటువంటి శ్రీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కూడా ఈ అనుపులో ఉంటుంది. అవన్నీ కూడా పూర్తిగా శిథిలమైపోయాయి. కేవలం ఆనవాళ్లు మాత్రమే మనకి కనిపిస్తాయి. క్రీస్తు శకం రెండు మూడు శతాబ్దాల కాలంలో విజయపురిగా పేరు పొందినటువంటి ఈ ప్రాంతమంతా కూడా బౌద్ధులకు నివాస స్థలంగా మరియు శిక్షణా కేంద్రంగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ అమూల్యమైన శిథిలాలు మరియు శాసనాలు తవ్వకాల్లో లభించాయి. nagarjunasagar డ్యాం నిర్మించేటప్పుడు అనేక చారిత్రాత్మక ప్రదేశాలు నీటిలో మునిగిపోయాయి. భావితరాలకు మన చరిత్రను అందించడానికి అలా మునిగిపోయిన నిర్మాణాలను ఆకృతి చెదిరిపోకుండా తీసి వాటిని వివిధ ప్రాంతాలలో పునర్నిర్మించారు. తవ్వకాల్లో లభించినటువంటి అనేక చారిత్రాత్మక ఆనవాళ్లన్నింటినీ కూడా nagarjunasagar కొండ మీద మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే మీరు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. శ్రీదేవి భూదేవి సహిత శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయం పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో nagarjunasagar డ్యాం నిర్మాణం ఆరంభమైనది. అందుకని అక్కడ ఏర్పడే సరస్సులో నాగార్జున కొండలోయలో ఉన్న బౌద్ధరామ శిల్పావశేషాలు నశించిపోతాయి. కనుక ఇతిహాసక సంపదను సంపూర్ణంగా విశ్లేషించి కాపాడుకోవటం కోసం డాక్టర్ రాయప్రోలు సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో పరిశోధన ప్రభుత్వం చేపట్టింది. సుబ్రహ్మణ్యం గారి స్వప్నంలో దివ్యజ్యోతిగా శ్రీరంగనాథుడే కనిపించి ఆలయోద్ధరణ చేయాలని ఆదేశించాడు. అలాగే కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు, శ్రీ గురుశంకరాచార్యులు గారు ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రోత్సహించారు. వెంటనే సుబ్రహ్మణ్యం గారు తన ఉద్యోగుల సహాయ సహకారాలతో మాచర్ల nagarjunasagar రోడ్డులో పదకొండవ మైలురాయి అనగా ఈ అనుపులో శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయాన్ని పునర్నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం హేవలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ బుధవారం రోజున స్వామివారిని ప్రతిష్ఠించి మహాకుంభాభిషేకాన్ని జరిపించారు. పూర్వం పన్నెండు పదమూడవ శతాబ్ద కాలంలో విక్రమసింహపురిగా పిలువబడిన నేటి నెల్లూరు ప్రాంతాన్ని తెలుగు చోళుల వంశానికి చెందిన మనుమసిద్ధి పాలించేవాడు. పెన్నా కృష్ణా నదుల తీరములోని చాలా ప్రాంతాలు అతని పాలనలో ఉండేవి. ఒక విషయంలో దాయాదులతో ఏర్పడిన విభేదాల వలన మనుమసిద్ధి పదవిని కోల్పోయాడు. ఆయన మాచర్లలోని నల్లమల్ల అడవులలో నివాసమున్నారు. అత్యంత ప్రజారంజకంగా పాలిస్తున్న రాజు పదవిచ్యుతుడు కావడంతో ఈ ప్రాంతంలోని ప్రజలు తమ రాజు తిరిగి సింహాసనం అధిష్ఠించాలని నెల్లూరులో పేరొందిన శ్రీ రంగనాయక స్వామివారి రూపాన్ని తయారు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారని ఇక్కడి శాసనాలు తెలియజేస్తాయి. వారి పూజల ఫలితంగా మనుమసిద్ధికి మళ్లీ రాజ్యాధికారం పొందాడు. ఆనాడు పన్నెండవ శతాబ్దంలో ప్రజలు నిర్మించిన ఆలయాన్ని ఇక్కడ కృష్ణానదీ తీరంలో మళ్లీ పునఃప్రతిష్ఠించడం జరిగింది. నాకు తెలిసినటువంటి ఆలయ చరిత్రని మీ అందరికీ తెలియచేశాను. ఇందులో ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించండి. మీకు ఇంకొక ఏదైనా చరిత్ర తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు మనం గర్భాలయంలో వైభవోపేతంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాయక స్వామివారిని దర్శించుకుందాం.
ఈ nagarjunasagarకి పర్యాటక ప్రాంతంగా చూడటానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఇక్కడున్నటువంటి చారిత్రాత్మక దేవాలయాలను సందర్శించండి. ఈ ఆలయానికి పండగ పర్వదినాలలో అనేక ప్రాంతాల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు తరలివస్తారు. ఇక్కడున్నటువంటి కృష్ణానదిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్వామివారి యొక్క దర్శనం అందుబాటులో ఉంటుంది. స్వామివారి యొక్క ఆలయం పక్క నుంచి మనకి ఈ కృష్ణానది దగ్గరికి రావడానికి రోడ్డు కూడా ఉంటుంది. ఈ కృష్ణానదిలోనే భక్తులు స్నానమాచరించి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. చూశారు కదండి, అనుపులో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి శ్రీ రంగనాయక స్వామివారి యొక్క దేవాలయాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయండి.